ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. మనము గత వీడియోలో తిథుల గురించి కొన్ని అంశాలని తెలియజేసుకున్నాము. అయితే ఈరోజు తిథుల్ని ఎన్ని రకాలుగా విభజించారు అనే విషయాన్ని తెలియజేసుకుంటే, తిథుల్ని నందతిథులు, భద్రతిథులు, జయతిథులు, రిక్తతిథులు, పూర్ణతిథులు 5 రకాలుగా విభజించారు. వాటినే మళ్ళీ యోగాల కింద డివైడ్ చేశారనమాట. ఏంటవి? సిద్ధయోగ తిథులు అని, అలాగే దగ్ధయోగ తిథులు అని 2 రకాలుగా విభజించారు. ఈరోజు మనము నంద తిథులు అంటే ఏంటి అనే విషయాన్ని తెలియజేసుకుందాము. నంద తిథులు దేనికి ఉపయోగపడతాయి అంటే, మనము ఆ నందతిథులు వచ్చినప్పుడు మనం ఎటువంటి కార్యక్రమాలు నిర్వర్తించాలి అనే విషయాన్ని తెలియజేసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూసే ప్రయత్నం చేయండి. నందతిథుల్లో మనము పాడ్యమి, షష్ఠి, ఏకాదశి ఈ 3 తిథుల్ని మనము నందతిథులు అని అంటామన్నమాట. ఈ తిథులు మనకి ఆరోగ్యాన్ని అలాగే ఆనందాన్ని కలిగిస్తాయి. ఈ తిథులు దేనికి మంచిది అంటే వివాహ ప్రయత్నాలు చేయడానికి, అమ్మాయిలు అబ్బాయిలు ఒకరిదొకరు వధూవరులు చూసుకోవడానికి, అలాగే అత్తవారింట కాళ్ళు పెట్టడానికి, ప్రయాణాలు చేయడానికి, నూతనంగా కొత్త వస్త్రాలను ధరించడానికి, అలాగే ఎటువంటి వస్తువులనైనా సరే కొత్తగా మనము ప్రారంభించడానికి, మంత్ర విద్యలు నేర్చుకోవడానికి, విద్యని అభ్యసించడానికి, చిన్నపిల్లల్ని స్కూల్లోకి జాయిన్ చేయించడానికి, ఇవన్నీ మనకి నందతిథుల్లో మనము చేసుకోవచ్చు. అంటే వీటన్నిటికీ నందతిథులు మనకి ఉపయోగపడతాయి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మరొక వీడియోతో మరికొన్ని విషయాలతో కలుసుకుందాము. అందాక అందరికీ ఆల్ the best.